అందరికీ నమస్తే అండి. 26వ రోజు కార్తీక మాసం నాడు మనం ఉల్లి, ఉసిరి, వంకాయ ఈ మూడింటిని ఈ రోజున నిషిద్ధ ఆహారంగా తీసుకోకూడదు. కాబట్టి మనం ఈ రోజున బంగారం, ధనం, దీపాలు విరివిగా దానం చేయడం పరిపాటి. పూర్వం నుంచి కూడా ఈ రోజున లోహంతో కూడిన దీపదానము చేయడం అనేది పరిపాటిగా వస్తుంది. ఈ 27వ రోజున కార్తీక దామోదరుణ్ణి పూజించాలి. ఓం శ్రీ భూతులసి ధాత్రీ సమేత కార్తీక దామోదరయ స్వాహ అంటూ యథాశక్తి జపం చేసుకోవాలి. ఉసిరిక దీపదానం చేస్తున్నప్పటికీ కనీసం ఏదో ఒక లోహం, వెండి, రాగి, బంగారం, ధనం, దీపాలు వెలిగించి ఇవ్వాలి. మహాయోగము, రాజభోగము, మోక్ష సిద్ధి కలిగే ఫలితాన్ని మనకి ఇచ్చే ఈ 27వ రోజున మనము ధాత్రి సమేత అంటే తులసి కోట దగ్గర విష్ణుమూర్తిని మనం చక్కగా ప్రతిమ.